హాయ్ అండి, welcome to RK sarees and dresses. ఇవాళ మీ ముందుకు వచ్చిన sarees rose gold sarees అండి. ఫుల్ ఆన్లైన్లో ట్రెండింగ్ అవుతున్న sarees. ఈ శారీస్కి మంచి క్రేజ్ ఉందండి. శారీ మొత్తం కట్ వర్క్ వచ్చేసి శారీ మొత్తం ఇలా ఫాయిల్ ప్రింట్ లహరియా డిజైన్ తోటి చక్కగా వచ్చేసింది. ఈ శారీలో మాత్రం కింద కట్ వర్క్ మొత్తం కూడా కాపర్ వర్క్ లాగా చక్కగా గోల్డెన్ కలర్ తోటి వర్క్ వచ్చేసిందండి హైలైట్గా. బ్లౌజ్ కూడా వర్క్ బ్లౌజ్ అనమాట. ఫుల్ ఈ sarees అన్నీ కూడా మీకు ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్ అవుతున్న కలెక్షన్. శారీ వేర్ చేస్తే ఎలా ఉంటుందో చూసారు కదా, సేమ్ అలానే ఉంటుందండి. ఈ కట్ వర్క్ ఒకటి గమనించండి, మీకు శారీ మొత్తం కూడా టూ సైడ్స్ అయితే రాదు, ఓన్లీ స్కెలాప్లోనే వస్తుంది. పై శారీకి టూ సైడ్ కూడా మాత్రం రాదు, ఒకవైపే వస్తుంది వర్క్. అది మాత్రం గమనించండి, అది కూడా చెప్తున్నాను. చూసారు కదా, ఈ శారీ అనేది మీకు చాలా వెయిట్లెస్గా ఫుల్ ట్రెండింగ్గా ఉండి మంచి లుకింగ్ వచ్చే sarees అనమాట. శారీ చూసారా, గుడ్ లుకింగ్ sarees అండి. చక్కగా చిన్న చిన్న పార్టీస్కి కూడా మంచి లుకింగ్ వచ్చేస్తాయి sarees మాత్రం. ఇదిగోండి శారీ కట్ వర్క్ అనమాట. ఈ శారీ కట్ వర్క్ లాస్ట్లో కొంచెం కొంచెమే లేదండి, అంతే. శారీ మొత్తం వచ్చేస్తుంది. స్కెలాప్లో మాత్రం మొత్తం వచ్చేస్తుంది. ఇదంతా లెహరియా డిజైన్ తోటి ఫాయిల్ ప్రింటెడ్ వచ్చేస్తుంది. ఈ sarees ఫుల్ ఆన్లైన్లో ట్రెండింగ్ అవుతున్నాయి అనమాట. మంచి collection, very very reasonable cost అండి. శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్ వరకు వర్క్ వచ్చేస్తుంది. అది కూడా చినాన్ సిల్క్ అండి, జార్జెట్ కాదు. ఇదంతా వర్క్, మీకు బ్యాక్ సైడ్ కూడా వర్క్ వచ్చేస్తుంది. వర్క్ అనేది మీకు అర్థమవుతుంది. ఇదిగోండి వర్క్, చాలా బ్యూటిఫుల్ కలరు, లైట్ క్రీమ్ కలర్కి మెరూన్ కలర్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇంత మంచి శారీ మనం ఇస్తున్న రీజనబుల్ కాస్ట్ అండి, only 599, only 599 free shipping అండి. మీకు ఎన్ని sarees కావాలన్నా అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి మీకు ఇట్లా యూనిఫామ్ sarees లాగా మీకు ఎన్ని sarees కావాలన్నా చక్కగా అవైలబుల్గా ఉన్నాయి. కాబట్టి మీకు ఏ శారీ, మీకు ఎన్ని sarees కావాలో, లేకపోతే సింగిల్ శారీ అయినా సరే మీకు కొరియర్ అనేది చేస్తామండి. మీరు బుక్ చేసుకున్న ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ పెట్టేస్తాము. అంతేకాదు డైలీ మనది లైవ్ ఉంటుందండి, గివ్ అవేస్ ఉంటాయి. అవన్నీ మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. Thanks for watching.